హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ థ్రిల్లింగ్గా ఉండబోతుంది. సరే, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే అది ఒక భయంకర రాత్రి. ఈ స్టోరీ మా ఊరిలో రమణయ్య అనే తాత చెప్పారు. ఆయనకు ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు. ఆయనకు నలభై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన పొలం పని చేసేవాడు. ఆయనకు ఐదు ఎకరాల పొలం ఉంది. అయితే ఆయన పొలాలకి నీళ్లు పెట్టడం కోసం రాత్రి వేళలో వెళ్ళేవాడు. అతనికి తోడుగా ఒక కుక్కని తీసుకెళ్ళేవాడు. అయితే ఒకరోజు రమణయ్య రాత్రిపూట పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళాడు. అప్పుడు సమయం రాత్రి తొమ్మిది గంటలు అవుతుంది. పగటిపూట వేరే వాళ్ళు అడ్డు వేసుకొని వాళ్ళ పొలాలకి నీళ్లు పెట్టుకున్నారు. అయితే రమణయ్య తన ఇంట్లో భోజనం కూడా చేయకుండా వచ్చాడు. తను అడ్డు వేసుకొని తన పొలానికి నీళ్లు పెట్టుకుంటున్నాడు. అలా కొద్దిసేపటికి తనకు ఆకలి వేసింది. తను వాళ్ళ ఇంటి నుంచి క్యారేజ్ పంపి అని తన భార్య సౌమ్యతో చెప్పాడు. తను వాళ్ళ ఇంటి ముందు ఉన్న ఒక అబ్బాయిని బ్రతిమిలాడి క్యారేజ్ పంపించింది. రమణయ్య కొద్దిసేపు కూర్చుందామని కూర్చున్నాడు. అటు ఇటు చూస్తూ పాటలు పాడుకుంటూ ఉన్నాడు. తన పొలం చుట్టూ అన్నీ సాబుల్ చేన్లే. కొద్దిసేపటికి వాళ్ళ ఇంటికాడి అబ్బాయి క్యారెట్ తీసుకొని వచ్చాడు. ఇదిగో తాత అన్నం అని చెప్పి వెళ్ళిపోతుండగా రమణయ్య అతన్ని ఆపి ఇటు రా అని చెప్పి ఇద్దరు కలిసి తిందాం రా అని చెప్పాడు. అప్పుడు ఆ అబ్బాయి నాకొద్దు, నేను ఇందాకే ఇంట్లో తిన్నాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా, ఆగు నేను వస్తాను, పొలంలో పని అయిపోయింది అని చెప్పి ఇద్దరు పొలం నుంచి బయలుదేరారు. వాళ్ళ పొలం నుంచి రోడ్డు సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఒక ఇరవై అడుగులు వేసిన తర్వాత వాళ్లకు ఒక మహిళ ఏడుస్తున్న శబ్దం వస్తుంది. ఇక రమణయ్యకు తెలిసిపోయింది అది కన్ఫామ్గా దయ్యమే అని. తన పక్కనే ఉన్న అబ్బాయి భయపడుతూ ఉన్నాడు. రమణయ్య మాత్రం భయపడకుండా తన జేబులో ఉన్న బీడీని కాల్చుకుని పద వెళ్దాం అని వెళ్తుండగా ఆ ఏడుపు శబ్దం ఈసారి ఎక్కువైంది. ఇక లాభం లేదు అని రమణయ్యకు కోపం వచ్చి ఆ శబ్దం వచ్చిన వైపు రాళ్ళు విసిరాడు. అప్పుడు మళ్ళీ ప్రశాంతంగా ఉంది. మళ్ళీ వాళ్ళు ఒక ముప్పై అడుగులు వేశారో లేదో వాళ్ళ ముందు ఒక మహిళ కూర్చుని వాళ్ళ వైపే చూస్తుంది. తన కళ్ళు ఒక ఎర్రని లావా కలర్లా మండుతున్నాయి. తను వాళ్ళను చూసి ఏడవడం మొదలుపెట్టింది. రమణయ్య పక్కన ఉన్న బాలుడు ఇక వెనక్కి పరుగులు తీశాడు. రమణయ్య మాత్రం భయపడకుండా ఆ మహిళ వైపు అలానే చూస్తున్నాడు. అలా కొద్దిసేపటికి ఆ మహిళ అక్కడి నుంచి లెగిసి తన ముందు ఉన్న చెట్ల పొదల్లోకి వెళ్తుంది. రమణయ్య అప్పుడు తన అడుగుల్లో అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళసాగాడు. అయితే తన వెంట ఆ అబ్బాయి లేడు అని గ్రహించి మళ్ళీ తిరిగి ఆ అబ్బాయిని వెతుక్కుంటూ ఉన్నాడు. కొద్ది దూరంలో ఆ అబ్బాయి పైకి చూస్తూ తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. రే అబ్బాయి రా వెళ్దామని వెళ్ళి పిలవబోయాడు. అతను అలా పిలుస్తుండగా అతను పలకట్లేదు. ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళి తన భుజం పైన చెయ్యి వేసి తన వైపుకు తిప్పిన వెంటనే ఆ అబ్బాయి ముఖం అంతా రక్తపు మరకలతో, దంతాలు తోడేలు దంతాల్లా చాలా భయంకరంగా ఉన్నాడు. అప్పటి వరకు భయపడని రమణయ్య ఆ అబ్బాయిని చూసి భయపడ్డాడు. తన అడుగులు తనకే తెలియకుండా పరుగులు తీసుకుంటూ రోడ్డెక్కి తన సైకిల్ తీసుకుని ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యతో చెప్పాడు. అప్పుడు తన భార్య అవునా పదండి అని ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయి దుప్పటి కప్పుకొను కప్పుకొని వణుక్కుంటూ ఉన్నాడు. రమణయ్య నువ్వు పొలం దగ్గర ఇప్పుడే కనబడింది అని చెప్పి చెప్పాడు. నేను ఆ దయాన్ని చూసిన వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసాను అని ఆ అబ్బాయి చెప్పాడు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఇక ఇకపై మా అబ్బాయిని పిలవద్దు అని చెప్పారు. సరేనండి అని రమణయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి భయపడుతూ నిద్రపోయాడు. మరుసటి రోజు కొన్ని తాయెత్తులు కట్టించుకొని పొలం పని ఉంటే తన వెంట ఇంకో ఇద్దరిని తోడుగా తీసుకెళ్ళేవాడు. సో ఫ్రెండ్స్, ఇది రమణయ్య గారి జీవితంలో జరిగిన సంఘటన. మీకు కూడా ఇలాంటివి ఎదురై ఉంటే కామెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.